ఈరోజు సభాధ్యక్షులు కుటుంబరావు గారికి, అదేవిధంగా జిల్లా నాయకులు ప్రకాష్ గారికి, వైస్ సర్పంచ్ గారు సత్యనారాయణ రెడ్డి గారికి, దస్తగిరి గారికి, అదేవిధంగా లక్ష్మయ్య గారికి, ముంగా జయరాజ్ గారికి, విస్సన్నపేట ప్రథమ పౌరురాలు సర్పంచ్ గారు నాగమల్లేశ్వరి గారికి, వైస్ ఎంపీ గారికి, విచ్చేసిన వారందరికీ కూడా ఈరోజు మన రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. మరి పెద్దలంతా వివరించారు. నేను ఒకే ఒక్కటి కొంచెం చెప్పి ముగించేస్తాను. ఇంకా చాలా మంది మాట్లాడాల్సిన వాళ్ళందరూ పెద్దలు ఉన్నారు. ఏమంటే మనం ఇప్పుడుదాకా విన్నాం, టీడీపీ క్యాడర్ అంతా మాట్లాడితే చాలు డెవలప్మెంట్ అభివృద్ధి మీదే మాట్లాడతారు వాళ్ళు గంటల గంటలుగా. మరి ఇన్ని రోజులుగా నేను చూస్తున్నది ఏంటంటే ప్రతి ఒక్క పంచాయతీలో స్కూల్స్ ని తొలగించారు. అది వాళ్ళ డెవలప్మెంట్ అన్నమాట. అది అభివృద్ధి అంటే. అంటే గిరిజన గ్రామాల్లో, హరిజన గ్రామాల్లో పిల్లలు స్కూల్కి పోకూడదు, దూరంగా జర్నీ చేయాలి. అది చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు ఉన్నప్పుడు అదొక వండర్ అనమాట, అద్భుతం. ఇంకొక అభివృద్ధి ఏంటంటే ఆ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఉండదు, ఉన్న టీచర్స్ ఉండరు, స్కూల్స్ అన్ని మూసేయడం. దానివల్ల ఎంత అభివృద్ధి అంటే చాలా డెవలప్మెంట్ అన్నమాట. అది లోకేష్ గారి విజన్ అనమాట. అది మనం ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్పగలగాలి. ఇదే కాదండి, ఇంకా వాళ్ళు మనం చెప్పుకుంటూ పోతే కనుక రైతులు కానీ మహిళలు కానీ కూటమి చేసినన్ని మోసాలు, అది కూటమి గవర్నమెంట్ కాదు, కుప్పకూలిపోయిన గవర్నమెంట్. ఇన్ని రోజులుగా మనం చూస్తే కనుక ఉద్యోగులకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, అందరికీ అంతా మోసం. చెప్పిన హామీలన్నీ మటు మాయం అనమాట. అందరూ కలిసి అన్ని రకాలుగా అబద్ధాలు చెప్పి కథలో చెప్పినట్టు ఎన్ని మాయలు చేశారు అంటే, ఇప్పుడు మన రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క రైతు గుండెల్లో, ప్రతి ఒక్క చదువుకునే విద్యార్థి గుండెల్లో ఉంటారు. ఎందుకు? చదువుకునే మాలాంటి నిరుద్యోగ యువతలు కావచ్చు, లేదంటే చదువుకునే పిల్లలకు ఆయన ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి డాక్టర్లుగా, లాయర్లుగా తీర్చిదిద్దారు కాబట్టి.